అనుష్కను చూడకుండా ఉండలేదంటున్న ప్రభాస్. టాలీవుడ్ అనుష్క ప్రభాస్ లది రొమాంటిక్ సూపర్ హిట్ జోడీ. ఇప్పటి వరకు 3 సినిమాల్లో అంటే బిల్లా, మిర్చి, బాహుబలిలో జోడీ కట్టారు. ఈ 3 కూడా సూపర్ హిట్లే. బాహుబలి అయితే ఏకంగా సంచలనం సృష్టించింది. ఇప్పుడు మరోసారి ఈ జంట కనువిందు చేయనుంది. ప్రభాస్ Latest చిత్రం సాహో తెలుగు, తమిళం, హిందీ ఈ 3 భాషల్లో తెరకెక్కుతున్న చిత్రం కాబట్టి అన్ని చోట్ల గుర్తింపు ఉన్న కథానాయికనే ఎంపిక చేసుకోవాలని చిత్ర బృందం భావించింది. ఇందుకోసం కత్రినా కైఫ్, పూజా హెగ్డే, పరిణీతి చోప్రా ఇలా చాలా పేర్లు వినిపించాయి. అయితే ఇప్పుడు చుట్టూ తిరిగి అనుష్క దగ్గరికే వచ్చారు. సాహోలో అనుష్క పేరు ఫైనల్ అయింది. సాహోలో అనుష్కను హీరోయిన్ గా తీసుకుంటున్నట్లు సినీ విశ్లేషకులు రమేష్ బాలా ట్వీట్ చేశారు. దీంతో హీరోయిన్ సస్పెన్స్ ను తెరపడింది. సుజీత్ దర్శకత్వం వహిస్తున్న చిత్రమిది. మూవీ క్రియేషన్స్ దాదాపు 150 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.